హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను అబ్దుల్ కలాం గారి చిన్నప్పుడు జరిగిన ఒక సంఘటన మీకు చెప్పబోతున్నాను. అందరూ వినాలని కోరుకుంటూ కథలోకి వెళ్ళిపోదాము. రామనాథ శాస్త్రి గారు అబ్దుల్ కలాం గారి యొక్క గొప్ప స్నేహితుడు. ఆయన రామేశ్వరం దేవాలయ ప్రధాన పూజారి కుమారుడు. ఈ కథలో రామ్ రామనాథ శాస్త్రి గారు మరియు కలాం ఎంత గాఢమైన స్నేహబంధాన్ని పంచుకున్నారో, పాఠశాలలో మొదటి బెంచీలో కలిసి కూర్చునేవారనే విషయంతో చూపిస్తుంది. ఒకరోజు కొత్తగా వచ్చిన గురువుగారు కలాం యొక్క మతం కారణంగా అతన్ని వెనుక బెంచీలోకి వెళ్ళమని బలవంతం చేయటం వల్ల మత అసహనం ఎలా ఉత్పన్నమవుతుందో స్పష్టమయ్యింది ఈ కథలో. రామనాథ శాస్త్రి గారు యొక్క తల్లిదండ్రులు మరియు కలాం గారి యొక్క తల్లిదండ్రులు ఈ ఘటనలో జోక్యం చేసుకొని గురువుని సరిచేశారు. చిన్నప్పటి నుంచే మత సమానత్వం మరియు పరస్పర గౌరవంపై పిల్లల్లో విలువలు నింపాల్సిన అవసరాన్ని వారు హెచ్చరించారు. మొత్తానికి ఈ కథ మనిషి మతం లేదా నేపథ్యం కంటే అతని మానవత్వం మరియు స్వభావమే గొప్పవని సందేశాన్ని పేర్కొంటుంది. కలాం కుటుంబం, అతని స్నేహితుల కుటుంబాలు ఆ విలువలను వారికి నేర్పాయి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. అబ్దుల్ కలాం గారు రామేశ్వరంలో ఉన్న మసీదు వీధిలోనే ఉండేవారు. ఆ పట్టణం శివాలయం వల్ల ప్రసిద్ధి చెందింది. ప్రతిరోజు సాయంత్రం కలాం గారు మసీదు నుండి ఇంటికి వెళ్తుండగా ఆయన ఆ ఆలయం దగ్గర కొద్దిసేపు ఆగిపోయేవారు. ఆలయానికి వచ్చేవారు ఆయన్ని చాలా అనుమానంగా చూస్తుండేవారు. ఒక ముస్లిం బాలుడయ్యుండి ఆలయం దగ్గర ఏం చేస్తున్నాడని వారు అందరూ ఆశ్చర్యపోయేవారు. నిజమేమిటంటే అక్కడ వినిపించే మంత్రాలు, చేసే పూజలు అబ్దుల్ కలాం గారికి చాలా ఇష్టంగా ఉండేదంట చూడటానికి. వాటిలో ఏ మాట అర్థం కాకపోయినా ఏదో ఒక అద్భుతమైన శక్తి ఉండేదని ఆయన భావించేవారు. ఇంకో కారణం కూడా ఉంది. అదేంటంటే ఆయన యొక్క స్నేహితుడు రామనాథ శాస్త్రి గారు, ఆయన ఆ ఆలయ ప్రధాన పూజారి కుమారుడు. అదే సమయానికి ఆ రామనాథ శాస్త్రి గారు తన తండ్రి గారు పక్కన కూర్చొని ఆలయంలో పూజ చేసుకుంటూ కనిపించేవారు ఈ కలాం గారికి. ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని నవ్వుకునేవారు. స్కూల్లో రామనాథ శాస్త్రి గారు మరియు కలాం గారు ఎప్పుడూ మొదటి బెంచిలోనే కలిసి కూర్చునేవాళ్ళు. ఇద్దరూ అన్నదమ్ముల్లా ఉండేవారు. రామనాథ శాస్త్రి గారు హిందూ పూజారి కుమారుడు కాబట్టి యజ్ఞోపవీతం ధరించారు.
అలాగే కలాం గారు ముస్లిం కాబట్టి తెల్ల టోపీ ధరించేవారు. ఒకరోజు వీళ్ళు ఐదో తరగతిలో ఉన్నప్పుడు వాళ్ళ క్లాసుకి ఒక గురువు గారు వచ్చారు. ఆయన చాలా కఠినంగా ఉండేవారు. చేతిలో కర్రతో క్లాసులో అటూ ఇటూ తిరుగుతూ ఉండేవారు. ఒకరోజు ఆయన తిరుగుతూ ఉంటూ అలాగా కలాం గారి ముందుకొచ్చి ఆగారు. కలాం గారితో ఇలా అన్నారు, నువ్వు తెల్ల టోపీ పెట్టుకున్నావు అంటే నువ్వు ఒక ముస్లింవి. ముస్లిం అయ్యుండి ఆలయ పూజారి కొడుకుతో పాటు ఎలా కూర్చుంటావు అని గట్టిగా అరిచారు కలాం మీద. వెంటనే ఇక్కడ నుండి లేచి చివరి బెంచుకు వెళ్ళు అని గద్దిస్తూ చెప్పారు. కలాం గారికి చాలా బాధ వేసింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగానే ఆయన ఆయన యొక్క పుస్తకాలు పట్టుకొని చివరి బెంచిలోకి వెళ్ళి కూర్చున్నారు. ఆ రోజు స్కూల్ అయిపోయాక ramanadha sastri గారు మరియు కలాం గారు నిశ్శబ్దంగా ఏడ్చారు. ఇక మనం కలిసి చదవలేమేమో, కలిసి ఉండలేమేమో అని ఒకరినొకరు అనుకున్నారు. ఇంటికి చేరుకున్నాక కలాం గారి యొక్క నాన్నగారు గమనించి ఆయన యొక్క బాధని ఏమయ్యిందా అని అడిగారు. జరిగిన విషయం మొత్తం కలాం గారు చెప్పేశారు. అదే సమయంలో ramanadha sastri గారు కూడా తన ఇంట్లో జరిగిన విషయాన్ని చెప్పారు. అయితే మరుసటి రోజు ఉదయం ramanadha sastri గారు కలాం గారి ఇంటికి పరిగెట్టుకుంటూ వెళ్ళి ఇలా అన్నారు, మా నాన్నగారు నిన్ను వెంటనే ఇంటికి రమ్మన్నారు అని చెప్పాడు కలాం గారితో. కలాం గారికి చాలా భయం వేసింది. మళ్ళీ ఇంకేం సమస్య వచ్చిందో అని కంగారు పడ్డారు. వెంటనే ramanadha sastri గారి ఇంటికి చేరుకున్నారు ఆయన. అక్కడ కొత్త టీచర్ కూడా ఉండటం చూసి ఆయనకి ఇంకా భయం వేయడం మొదలయ్యింది. అప్పుడు ramanadha sastri గారి తండ్రి గారు గురువు గారితో ఇలా గట్టిగా మాట్లాడుతున్నారు. అదేంటంటే, మన మధ్య జరిగిన చర్చ ప్రకారం ముందుగా కలాం దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పండి అని గురువుగారితో ఇలా అంటున్నారు ఆయన. వెంటనే కలాం గారు ఆశ్చర్యపోయారు. ఆలయ ప్రధాన పూజారి ఆయన ఒక హిందూ పండితుడు అయ్యుండి ఒక ముస్లిం బాలుడి కోసం టీచర్ని క్షమాపణ చెప్పమంటున్నారా అని కలాం గారు ఆశ్చర్యపోయారు. ఆయన ఇలా కూడా అన్నారు వాళ్ళ తండ్రి గారు, దేవుని దృష్టిలో ఎలాంటి పిల్లవాడు తక్కువ కాదు, వారి నేపథ్యం ఏమిటన్నది ముఖ్యం కాదు. విద్యార్థులు సామరస్యంగా జీవించడానికి గురువు మార్గం చూపాలి. కానీ మీరు ఆ విధంగా బోధించలేకపోయారు. వెంటనే ఆ టీచర్ గారు కలాం దగ్గరకు వెళ్ళి, నన్ను క్షమించు బాబు, నేను నా తప్పేంటో తెలుసుకున్నాను అని కలాంని హత్తుకున్నారు.
ఆయన నిజంగా పశ్చాత్తాపం చెందాడని గుర్తించిన ramanadha sastri గారి యొక్క తండ్రి గారు అతనికి తిరిగి మళ్ళీ బోధించడానికి అనుమతిచ్చారు. ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ మొదటి బెంచీలో గర్వంగా కలిసి కూర్చునేవాళ్ళు. ఇలా కలాం మరియు ramanadha sastri గారి యొక్క కథ మనకు చెప్పేది ఒక్కటే, మనుషుల్ని వారి మతం, రూపం, సంప్రదాయాలు ఆధారంగా కాదు, వారి హృదయం, మంచితనం ఆధారంగా చూడాలి. ప్రేమ, స్నేహం, గౌరవం ఇవి ఎక్కడ ఉంటే అక్కడే నిజమైన విద్య ఉంటుంది. ధన్యవాదాలు. మరొక మంచి కథలో కలుద్దాము. మీ కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.